ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం మన నిత్య జీవితంలో దీపాలు వెలిగిస్తూ ఉంటాం. ఆ దీపాల్లో ఎలాంటి పదార్థంలో దీపాన్ని వెలిగిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలుసుకుంటున్నాం. మన పూర్వీకులు, మన పెద్దలు వీటి గురించి చాలా వివరణాత్మకంగా చెప్పడం జరిగింది. చాలామందికి ఈ విషయాలు తెలుసు. తెలియని వారు చాలామంది అడిగారు, మీరు ఆ ఒత్తుల గురించి చెప్తున్నారు, నూనె గురించి చెప్తున్నారు, దీపపు కుందుల గురించి, దీపాల గురించి కూడా చెప్పండి అని అడగడం జరిగింది. ఈరోజు మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకోవడం జరిగింది. వెండి దీపాలు, వెండితో చేసిన దీపాలని మనం ఇంటిలో దీపారాధనకు వాడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. మీరు ఈ వీడియోని కొంచెం లెంతీగానే ఉంటుంది. ఏ దేవతకి వెండి దీపాలు వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మన పెద్దలు ఎలా చెప్పారో మీకు అన్నీ వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఏ పదార్థంలో అయినా సరే దీపం వెలిగించవచ్చు అవకాశాన్ని బట్టి అని మన పెద్దలు చెప్పారు. మట్టి దీపాలు, వెండి దీపాలు, పంచలోహాలవి, అలాగే కాపర్వి, ఇత్తడివి, అలాగే స్టీల్వి. స్టీల్ దీపాలు అనేవి అదృష్టానికి మంచిది కాదని శాస్త్రం చెప్తుంది. అది కూడా దాని గురించి కూడా చెప్తాను. మనం ఇప్పుడు వెండి దీపాల గురించి తెలుసుకుందాం. ఎవరైనా సరే ఎవరింట్లో అయితే వెండి ప్రమిదల్లో ఆవు నేతితో లేదా కొబ్బరి నూనెతో లేదా ఆయిల్తో, ఏదంటే మన పొద్దుతిరుగుడు నూనె కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు, మన స్తోమతని బట్టి ఆయిల్ తీసుకోవచ్చు. కానీ వీటితో ఎవరైతే వెండి దీపాల్లో కనుక దీపారాధన చేస్తారో ఆ ఇంటికి అష్టనిధులు, నవనిధులు ప్రాప్తిస్తాయని శాస్త్రం చెప్తుంది. అంత అద్భుతమైన శక్తి ఉంటుంది. వెండి అంటే పదార్థం మనం చూస్తూ ఉంటాం, కాస్ట్లీ అయిన పదార్థమే. ఈ ప్రమిదలకు ఉన్న శక్తి. వెండి మనోకారకమైన చంద్రుడికి సంబంధించినది. చంద్రుడు లక్ష్మీ సహోదరుడుగా మన పురాణాలు చెప్తూ ఉంటాయి. అంటే ఈ వెండి ప్రమిదల్లో గనక దీపారాధన చేస్తే ఖచ్చితంగా మనకి లైఫ్లో ఎప్పటికైనా సరే అష్టనిధులు, నవనిధులు ప్రాప్తిస్తాయని శాస్త్రం చెప్తుంది. ఇది గుర్తుంచుకోండి. పాయింట్ టు పాయింట్ జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయమాకండి, ఎందుకంటే చాలా పెద్ద పాయింట్స్ ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. అలాగే వెండి దీపారాధన కుందుల్లో కానీ ప్రమిదల్లో కానీ దీపారాధన చేసినట్లయితే ఇంట్లో శాంతి, ప్రశాంతత, మనశ్శాంతి లభిస్తుందని శాస్త్రం చెప్తుంది. ఎందుకంటే చంద్రుడు మనోకారకుడు కాబట్టి. అలాగే ఎవరింట్లో అయితే శ్రీచక్రానికి కానీ, శ్రీచక్ర మేరు కానీ, లలితాదేవికి కానీ, రాజరాజేశ్వరికి కానీ, దుర్గాదేవికి కానీ, అలాగే విష్ణు స్వరూపమైన సాలగ్రామాలకు కానీ, గాయత్రి మాతకు కానీ, అలాగే శ్రీమన్నారాయణుడికి, వెంకటేశ్వర స్వామికి, గణపతికి, ఎవరైనా సరే దేవతలకి వెండి ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తే వారు తలుచుకున్న పనులు త్వరగా పూర్తవుతాయని శాస్త్రం చెప్తుంది. మన పెద్దలు చెప్పిన మాట శాస్త్రం అంటే మన పెద్దలు చెప్పిన మాట. అలాగే కొంతమంది పర్టికులర్గా కొన్ని దేవతా సాధన చేస్తూ ఉంటారు, కొన్ని కోరికలని తీర్చుకోవడానికి దీపారాధన చేస్తూ ఉంటారు. అలాంటివి వెండి ప్రమిదల్లో కొంతమంది దేవతలకు దీపారాధన చేయడం వల్ల కలిగే లాభాలు వివరిస్తాను. జాగ్రత్తగా వినండి, నోట్ చేసుకోండి. గణపతికి మనం శ్రీ మహాగణపతికి, మన విఘ్నేశ్వరుడికి ఏ స్వరూపంలో అయినా సరే వెండి ప్రమిదల్లో గనక దీపారాధన చేస్తే అన్ని కార్యాలు విజయం లభిస్తుందని శాస్త్రం చెప్తుంది. అలాగే సరస్వతి అమ్మవారికి వెండి ప్రమిదలతో గనక దీపారాధన చేస్తే అజ్ఞానం తొలగి దైవభక్తి, జ్ఞాపక శక్తి పెరుగుతుందని శాస్త్రం చెప్తుంది. అలాగే అమ్మవారికి లక్ష్మీదేవికి మనం వెండి ప్రమిదలతో దీపారాధన చేసినట్లయితే దరిద్రం తొలగి ఐశ్వర్యం కలుగుతుంది, ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుందని శాస్త్రం చెప్తుంది. అంటే మన పెద్దలు చెప్పిన మాట. అలాగే సూర్య భగవానునికి వెండి ప్రమిదల్లో గనక దీపారాధన చేస్తే పేదరికం తొలగుతుంది, ఆరోగ్యం సిద్ధిస్తుంది, శత్రు నివారణ కలుగుతుంది, చక్కని తేజోవంతమైన కాంతి వస్తుంది, తేజోవంతులు అవుతారని శాస్త్రం చెప్తుంది. అలాగే చంద్రునికి మనం ఈ దీపాన్ని వెలిగించినట్లయితే మంచి కాంతివంతులు అవుతారు, తేజోవంతులు అవుతారు. అలాగే మనసు నిబ్బరం వస్తుంది. మనసులో ఉన్న సమస్యలు కంటే ప్రశాంతత లేకుండా ఉందన్నప్పుడు మీరు వెండి దీపాలతో దీపారాధన చేయండి. ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ చేయడానికి ఎక్కువ ప్రిపేర్ చేయండి. అలాగే జాతకంలో కుజబలం లేదు, అలాంటప్పుడు మీరు కుజదేవునికి గనక మనం స్వామివారి పట్ట ముందు మనం ఈ వెండితో కనుక చేసిన దీపాలు వెలిగిస్తే మీకు రక్తపోటు తగ్గుతాయి. అంటే ఎవరైతే రక్తపోటుతో బాధపడుతున్నారో, మధుమేహంతో బాధపడుతున్నారో, మీకు మానసికంగా మనసులో ఎప్పుడు చింతతో బాధపడుతున్నారో అవన్నీ తగ్గుతాయని పెద్దలు చెప్పడం జరిగింది. అలాగే బుధదేవునికి వ్యాపారం కావచ్చు, కలిసి రావడం కావచ్చు, బుద్ధి వికసించడానికి మీరు బుధదేవునికి, గ్రహాల్లో ఉన్న బుధునికి మనం వెండి దీపాలని వెలిగించినట్లయితే మంచి బుద్ధిమంతులవుతారు, వ్యాపార దక్షత పెరుగుతుంది, వ్యాపార అభివృద్ధి కూడా కలుగుతుంది. అలాగే నవగ్రహాల్లో ఉన్న గురు భగవానునికి మనం వెండి దీపాలు వెలిగించినట్లయితే మీకు పొట్టకు సంబంధించిన రోగాలు అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలు లాంటివి బయటపడటానికి అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా బయటపడతారు. అలాగే శుక్రునికి, నవగ్రహాల్లో ఉన్న శుక్రుదేవునికి కనుక మనం ఈ దీపాలు వెండి ప్రమిదల్లో దీపాన్ని వెలిగించినట్లయితే మీకు షుగర్తో బాధపడుతున్న వారికి త్వరగా నివారణ జరుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. అలాగే శని భగవానునికి గనక మనం వెండి దీపాలు వెలిగిస్తే గనక గుప్త రోగాలు అలాగే కష్టాల నుంచి నష్టాల నుంచి బయటపడతారు, తొలగిపోతాయని శాస్త్రం చెప్తుంది. అంటే గుప్త రోగాలు అంటే కొన్ని మనం చెప్పుకోలేని రోగాలు కూడా కొన్ని ఉంటాయి. అలాంటి పెద్ద పెద్ద రోగాలు కూడా మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరికైనా సరే రాహుగ్రహ దోషం ఉంది, రాహుగ్రహంతో ఇబ్బంది పడుతున్నారు అనేవారు చేయవచ్చు. అలాగే మంత్ర సాధన చేసేవారు కూడా వెండితో కనుక దీపాలు వెండి కుందుల్లో కనుక దీపం వెలిగిస్తే రాహు కనుక ఆ దీపాన్ని పెట్టినట్లయితే మంత్రసిద్ధి కలుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. అలాగే కేతుగ్రహానికి మనం వెండి దీపాలు వెలిగించినట్లయితే మోక్షప్రాప్తి, గంగానదిలో స్నానం చేసిన ఫలం లభిస్తుంది అని మన పెద్దలు చెప్పడం జరిగింది. అంటే వెండిలో గనక దీపాలు వెలిగిస్తే అలాంటి ఫలితాలు కలుగుతాయనేది శాస్త్రం యొక్క ఓవాచ, మన పెద్దల యొక్క విశ్వాసం. మనం చాలామంది చేస్తూ ఉంటారు, చూడండి, చాలామంది చెప్తూ ఉంటారు, ప్రయత్నపూర్వకంగా చేయడం ప్రయత్నం చేయండి. అలాగే మృత్యు భయంతో మనం బాధపడుతున్నాం, అకాల మృత్యువు చాలామంది యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. అలాగే మృత్యుంజయ దేవునికి గనక మనం వెండి దీపాలు వెలిగిస్తే అకాల మృత్యువు నివారణ జరుగుతుంది. చాలా చిత్రంగా అనిపించవచ్చు, ఎందుకంటే మనం కొన్నిసార్లు అనుకోకుండా చిన్న చిన్న సమస్యల వల్ల కూడా ఇబ్బందులు పడుతూ ఉంటాం. అలాంటి సమస్య నుంచి కూడా బయటపడవచ్చు. అలాగే భైరవుడికి గనక మనం వెండిలో గనక దీపాలు వెలిగిస్తే మూర్ఛవ్యాధి నయమవుతుంది. ఎంత విచిత్రం చూడండి, మూర్ఛవ్యాధి కూడా నయమవుతుంది. కాలభైరవుడికి మనం వెండిలో గనక వెండి దీప కుందుల్లో దీపారాధన చేసినట్లయితే మూర్ఛవ్యాధి నుంచి కూడా మనం బయటపడవచ్చు. అలాగే దుర్గాదేవికి మనం దీపాలు వెలిగించినట్లయితే కష్టాల నుంచి బయటపడతాము, కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ దేవతని మనం పర్టికులర్గా ఆరాధిస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఒక్కొక్క దేవతకు ఒక్కొక్కసారి మనం ఎలాంటి సమస్యలు ఉన్నప్పుడు అలాంటి దీపారాధన చేస్తే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. అలాగే గంగాదేవికి మనం వెండి దీపాలు గనక వెలిగించి ఆరాధన చేస్తే రక్తపోటు తగ్గుతుంది, సంతోషంగా కూడా ఉంటుంది. అలాగే రాముడికి అంటే పట్టాభిషేకంతో ఉన్న రామునికి గనక మనం వెలిగించినట్లయితే కనుక, దీపారాధన చేసినట్లయితే అన్నదమ్ముల మధ్య గొడవలు తగ్గి సఖ్యత పెరుగుతుంది, కుటుంబ గొడవలు తగ్గుతాయి. పట్టాభిషేకంతో ఉన్న రాముడి పటం ముందు ఇది వెలిగించాలి. అలాగే తులసీదేవికి మన తులసి కోట ముందు అమ్మవారికి గనక వెండితోగా చేసిన దీపాల్లో దీపారాధన చేస్తే సర్వపాపాలు నివారణ జరుగుతాయి. మనం పుత్ర సంతానం, సంతాన యోగ్యత ఇలాంటివి కలుగుతాయి. అలాగే శివునికి పార్వతికి మనం వెండి దీపాలు వెలిగించినట్లయితే కనుక ధర్మం, అర్థం, కామ మోక్షాల్లో మనకి ఏది ఇవన్నీ కూడా ధర్మార్థ కామ మోక్షాలు లభిస్తాయని శాస్త్రం చెప్తుంది. అలాగే లక్ష్మీనారాయణులకి ఈ దీపం వెలిగిస్తే జీవన్ముక్తి కలుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. ఒక పదార్థానికి ఉన్న శక్తి ఆ పదార్థంలో దీపారాధన చేయటం వల్ల కలిగే శక్తి చాలా చిత్రంగా అనిపించవచ్చు. వెండిలో ఆ శక్తి దాగి ఉంది. అలాగే చాలామంది వెండి సామాన్లు కొనుక్కొని బీరువాల్లో ఇవన్నీ సెట్లు కొంటూ ఉంటారు, పెళ్ళిళ్ళకి గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు, దాచుకుంటూ ఉంటారు. తీసి వీటి వెండి మీ దగ్గర వెండి కుందులు ఉంటే వెలిగించండి, చిన్నదైనా పర్వాలేదు. వీటిలో సైజ్ వైజ్గా కూడా కొన్ని పరిహారాలు ఉన్నాయి, అవి ముందు ముందు చెప్తాను. దీప కుందుల్లో ఉన్న శక్తి సామర్థ్యాలు, ఎందుకంటే దీపలక్ష్మి అంటాం. దీపాన్ని వెలిగించడం వల్ల కలిగే లాభాలు అంతకుముందు వీడియోలో ఎన్ని ఒత్తులు వేసి వెలిగించాలో కూడా తెలుసుకున్నాం. ఇది మీరు వెండి దీప కుందుల్లో చేయటం వల్ల కలిగే లాభాలు ఇంకా చాలా ఉన్నాయి. ముందు ముందు మరిన్ని తెలియజేస్తాను. మన పెద్దలు ఇవన్నీ చెప్పినవే మిత్రులరా. మనకి పుస్తకాల్లో చాలా వాటి గ్రంథాల్లో ఎంతోమంది మిత్రులు చెప్పడం జరిగింది. నా ప్రయాస అంతా ఏం లేదు. మన సనాతన ధర్మంలో ఆచార వ్యవహారాల్లో వీటిలో ఉన్న ప్రాకృతికమైన శక్తి, సైంటిఫిక్ రీజన్స్ కూడా దాంట్లో దాగి ఉన్నాయి. ఆ పదార్థానికి ఉన్న శక్తి, ఆ శక్తి నుంచి మనం మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా లాభాన్ని పొందగలుగుతాం. మనం అన్ని విషయాల్లో ఆ దేవతా శక్తులు అంటేనే ఆ మంత్రము, ఆ నమ్మకము మనల్ని ముందుకు తీసుకువెళ్తుంది. సనాతన ధర్మంలో ఇవన్నీ కూడా పెద్దలు చెప్పారు. చాలామంది అంటుంటారు, మేము మతంలో ఉన్నామండి, మేము చేయవచ్చా? మిత్రులారా గుర్తుంచుకోండి, లాభం వచ్చేదాన్ని ఏదైనా చేయవచ్చు. ఇది ఆ ప్రయత్నాన్ని మనం ఆ స్వరూపంగా భావంగా భావించినప్పుడు మన ఆత్మశక్తి, మనలో ఉన్న ఏకత్వం, అందరిలో ఉన్న ఆత్మశక్తే మనలోనూ ఉంటుంది. జీవమున్న ప్రతిదానిలోనూ ఉన్న శక్తి మనలో ఉంటుంది. అది ఏకస్వరూపంగా దీపస్వరూపంగా చూడగలిగినప్పుడు మనం ఏదైనా సాధించగలుగుతాం. ఇది మీకు చెప్పడానికి కూడా అమ్మవారి యొక్క పరాదేవతకు ప్రేరణ మాత్రమే కానీ ఏదో లాభాలు వచ్చేస్తాయనో, మీకు చెప్పడం వల్ల ఏదో కలుగుతుందనో, లేకపోతే ఇంకొకటి ఇంకోటి కాదు. అమ్మవారి యొక్క ప్రేరణ. ప్రయత్నపూర్వకంగా దీపం ఇంట్లో వెలిగించడానికి ప్రయత్నం చేయండి. అది మట్టి ప్రమిదిలో కావచ్చు, మిగతా వాటిలో కావచ్చు. నెక్స్ట్ వీడియోలో మీకు నేను మిగతా ప్రమిదుల్లో దీపారాధన చేయడం వల్ల కలిగే లాభాల్ని వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది వాట్సాప్లో చూస్తూ ఉంటారు, వీడియో చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోరు. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో, నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఎందుకంటే మన సనాతన ధర్మం ఎంతో అద్భుతమైన సైన్స్ని విధానంలో చొప్పించి చెప్పడం జరిగింది. నాకు తెలిసిన పరిధిలో నా జ్ఞానం ఆ పరాదేవత నాకు ఎంతవరకు స్ఫురణకిస్తుందో అంతవరకు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అందరూ కూడా, మనందరం కూడా అమ్మవారిని మనం ఖచ్చితంగా ఆరాధిద్దాం. దేవతారాధన చేయటం వల్ల, ప్రకృతి ఆరాధన చేయడం వల్ల మనం గౌరవించుకోవడం ఎంత ఇంపార్టెంటో, అలాగే భగవంతుడి పట్ల కూడా అంతే గౌరవాన్ని కలిగి ఉందాం. మీరు ఏ రూపంలో కొలిసినా పర్వాలేదు, కానీ మీ నమ్మకాన్ని, మీ మనసులో ఉన్న నమ్మకాన్ని ఏది చేసినా నాకు ఫలితం వస్తుందని చేయండి. చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు చేస్తున్నాము అవడం లేదు. మీరు గుర్తుంచుకోండి, ఆశతో ఒక తపస్సు చేసినా, ఒక ఎగ్జామ్ రాయాలన్న ఎల్కేజీ నుంచి 10th class వరకు వెళ్తే 11 క్లాసులు 12 క్లాసులు అయిన తర్వాతే ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ క్లాసు అన్నీ దాటితే 10th క్లాస్కి వెళ్తాం. అలాగే ఒక్కొక్కసారి మన పూర్వకర్మల యొక్క ప్రారంధం వల్ల, చేసే మానసిక స్థితి వల్ల కూడా కొన్ని పరిహారాలు త్వరగా ఫలితాన్ని ఇవ్వవు, కొంతమంది త్వరగా ఇస్తాయి. నమ్మకం అనేది చాలా అవసరం. మీ మీద మీకు నమ్మకాన్ని కలిగి ఉండండి, ప్రయత్నం చేయండి. ప్రతి పదార్థం కూడా మీకు రక్షగా ఉంటుంది. ఆ పరాదేవత ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న విషయాలే కదా అని తేలిగ్గా తీసుకోమాకండి. మనం బేసిక్ తెలుసుకుంటున్నాం, దాంట్లో ఉన్న శక్తిని తెలుసుకుంటున్నాం. ఖచ్చితంగా భగవదారాధన చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. భగవంతుని మేము పూజ చేయలేమనే వారు ఎవరైనా సరే దీపం వెలిగించి ఏదో ఒక నామాన్ని, మీ ఇష్టదైవన నామాన్నైనా సరే మననం చేయండి, తలుచుకుంటూ ఉండండి. మీ కోరిక బలంగా చెప్పండి, అవ్వాలి, అవుతుంది అనుకోండి, ఖచ్చితంగా అయి తీరుతాయి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ. శ్రీమాత.